Hi guys, welcome back to our channel. ఇంట్లో బియ్యం, పప్పులు కానీ పురుగు పట్టకుండా ఉండాలా అయితే ఈ కొన్ని టిప్స్ అయితే పాటించండి. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా మాటి మాటికి ఇవి పురుగులు పడుతూ ఉంటాయి. ఇంకా మీ ఇంట్లో బియ్యం కానీ పప్పులు కానీ ఇలా పురుగులు పట్టిన పదార్థాలు తినడం వల్ల అజీర్తి, ఇంకా ఫుడ్ పాయిజన్ వంటి సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇంకా సాధారణంగా బియ్యాన్ని తడి చేతులతో కా ముట్టుకోకుంటే ఇంకా పురుగులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తడి చేతులతో బియ్యాన్ని ముట్టుకోవద్దు అసలు. ఇది పురుగు పట్టేలాగా చేస్తుంది తడి తలగడం వల్ల, వెట్టవడం వల్ల. ఈ టిప్స్ కనుక పాటిస్తే, ఇంకా మీరు ఫాలో అయితే మాత్రం బియ్యం పురుగులు అస్సలు పట్టవు. ఇంకా పప్పు ధాన్యాలు, తృణధాన్యాలు కూడా అస్సలు పురుగు అనేదే పట్టదు. బియ్యం పురుగులు పట్టడం మనం తరచూ చూస్తూనే ఉంటాం. అవి తెల్లవి కానీ లేదా లక్క పురుగులు చిన్నవి నల్లగా ఉండే నలుపు రంగులో ఉండవచ్చు. అయితే ఇలా బియ్యం పురుగులు పట్టకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు చెప్తాను. మధ్యతరగతి వారు బియ్యం వంటి ఆహార ధాన్యాలను సంవత్సరానికి సరిపడా ఒకేసారి కొన్ని మాత్రమే తెచ్చుకొని నిల్వ చేయడం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా బియ్యం ఏడాది పాటు నిల్వ ఉన్న బియ్యం ఆరోగ్యానికి మంచిది. కొత్తలో అవి బాగా ఉన్నా కానీ తర్వాత కొన్నాళ్లకు వాటిలో పురుగు పట్టి పాడవుతూ ఉంటాయి. కొంతమంది బియ్యం నిల్వ ఉండడానికి కెమికల్స్ ఎక్కువగా వాడుతుంటారు. అలా కాకుండా కొన్ని టిప్స్ ఫాలో అయితే బియ్యం చాలా కాలం పాటు నిల్వ ఉంటారు. మనం బియ్యం బ్యాగ్ తీసుకొచ్చిన తర్వాత వాటిని ఖచ్చితంగా ఒక పెద్ద బాక్స్ లాంటి దాంట్లో పోసుకోవాలండి. బియ్యం బ్యాగ్లోనే అస్సలు ఉంచకండి, పురుగు పడుతుంది. కొంచెం తడి తగిలినా కూడా బియ్యం అనేది ఖరాబ్ అవుతుంది. బియ్యం ఆడించిన తర్వాత వేపాకులను అయితే కలపాలి. పచ్చివి తీసుకొచ్చి మంచిగా వేపాకులను అయితే అందులో ఏమన్నా క్రిమి కీటకాలు ఉన్నా కూడా చనిపోతాయండి. ఈ వేపాకులలో అంత శక్తి ఉంటుంది. ఇవి చేదు ఎక్కువగా ఉండడం వల్ల వాటి దగ్గరలో కూడా ఈ క్రిములు అనేవి అస్సలు వెళ్ళవు. ఇంకా మన బియ్యానికి పురుగు పట్టే అవకాశం అస్సలు ఉండదు. వేపాకు క్రిమి సంహారిణిలాగా పనిచేస్తాయి. ఒకప్పుడైతే మొక్కలకు కానీ పంట మొక్కలకి తినే వాటికి ఈ వేపాకులే మందుగా యూజ్ చేసేవాళ్ళు. రాను రాను ఇది బాగా తగ్గిపోయింది. ఒకవేళ పురుగులు వచ్చినా కూడా ఇవి ఇది తింటే మా ఇవి వేస్తే మాత్రం చనిపోతాయి. వేపాకులను బాగా ఎండబెట్టి వాటిని పొడిగా చేసి కూడా ఏదైనా చిన్న క్లాత్లో పొడి చేసి కట్టి కూడా చేయొచ్చు. అలా కాకుండా పచ్చివి ఎక్కువగా వేయడం వల్ల పచ్చి దాంట్లో ఎక్కువగా ఉంటుంది శక్తి. సో బియ్యపు సంచుల మధ్య ఉంచినా కూడా ఆ పురుగులు పట్టే అవకాశం అస్సలు ఉండదు. బియ్యం డబ్బాలో వేసిన పురుగులు వస్తే వేపాకు తీసుకువచ్చి ఆరబెట్టాలి. ఆ తర్వాత వెల్లుల్లి వేపాకు కలిపి మిక్స్ చేసి కూడా వేయవచ్చండి. ఇలా మనం జాగ్రత్త పడుతూ ఉండాలి. మన దగ్గరలో వేపాకు చెట్టు ఉంటే ఖచ్చితంగా తీసుకొచ్చి ఇలా పురుగు పట్టిన పప్పు ధాన్యాలు కానీ చూడండి ఎంత పురుగు పట్టిందో, ఇలా ఇందులో కనుక వేపాకు వేస్తే మాత్రం ఒక్క పురుగు కూడా ఉండదు, మొత్తం వెళ్ళిపోతాయి. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. బియ్యంలో పురుగు ఉంటే ఏం చేయాలని చాలామంది ఆలోచిస్తూ ఇంకా మార్కెట్లో దొరికే కొత్త కొత్త రకాల ప్రోడక్ట్లు ఇంకా చాలా రకాల కెమికల్స్ కలుపుకుంటూ ఉంటారు. అలా అస్సలు చేయకండి. కెమికల్స్ బియ్యంలో కలపడం వల్ల మన హెల్త్ ఖరాబ్ అవుతుంది. సో న్యాచురల్గా, సింపుల్గా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనమైతే ఈ వేపాకుని యూజ్ చేసుకోవచ్చు. ఇందులో చాలా బ్యాక్టీరియాని చంపే గుణాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం యూజ్ చేయొచ్చు. మనకు కూడా హెల్త్కి చాలా మంచిది. తిన్నా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. So thank you so much.